అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. సాగర్, ముఖర్జీ అని ఇద్దరు మంచి స్నేహితులు ఒకే చోట ఉద్యోగం చేసేవారు. సాగర్ రక్షణ పొందిన వ్యక్తి, ముఖర్జీ ఇంకా రక్షణ పొందలేదు. ఓ రోజు ఆఫీస్కి వచ్చినటువంటి ముఖర్జీ సాగర్ను చూసి, అసలు దేవుడే లేడురా అని విసుగ్గా అన్నాడు. అప్పుడు సాగర్ ముఖర్జీతో, ఏమైందిరా అంత కోపంగా ఉన్నావు అంటే, అసలు దేవుడే లేడురా, దేవుడే గనక ఉంటే గత పది సంవత్సరాలుగా మా అమ్మ అలా మంచం మీదే ఉంటుందా అని చాలా ఆవేదనగా అంటాడు. దానికి సాగర్, దేవుని కార్యాలు మనకు అర్థం కావురా, దేవుడు కొన్ని కారణాల వల్ల అలా చేస్తుండొచ్చు అని అన్నాడు. దానికి ముఖర్జీ అంటాడు, నేను మా అమ్మను చూడడానికి హాస్పిటల్కి వెళ్తుంటాను, అక్కడ ఎంతోమంది చాలా బాధపడిపోవడం నేను చూస్తుంటాను. దేవుడు అనేవాడే గనక ఉంటే అంతమందిని బాధ పెడతాడా? దుర్మార్గాలు చేసిన వారు బాధపడుతున్నారు అంటే అర్థం ఉంది. జీవితకాలమంతా ఇష్టం వచ్చినట్లు తాగినోడి లివర్ పాడైపోయిందంటే అర్థం ఉంది. కానీ తమ జీవితకాలమంతా ఏ దురలవాటు లేనివారు, ఎప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవారు రోగగ్రస్తులైతే ఏమనుకోవాలి? మా అమ్మ దేవునికి ఎప్పుడూ ప్రార్థన చేసే స్త్రీ. ఆమె ఎప్పుడు కూడా చర్చికి మానుకోలేదు. క్రమంగా చర్చికి వెళ్ళేటువంటి స్త్రీ, ఎప్పుడూ దేవుని యందు విశ్వాసం కలిగిన స్త్రీ, ఎవ్వరికి ఏ హాని చేయలేదు. మా అమ్మ అక్కడ హాస్పిటల్లో ఎందుకు ఉండాలి? ఇప్పుడు ఆమె కదలలేదు, మాట్లాడలేదు, అన్నీ మంచం మీదే జరగాలి. ఇన్ని సంవత్సరాలుగా దేవుని పట్ల విశ్వాసం కలిగిన మా అమ్మను గత పది సంవత్సరాల నుంచి ఇలా కష్టపెట్టడం దేవునికి న్యాయమేనా అన్నాడు ముఖర్జీ. అప్పుడు సాగర్ ముఖర్జీ భుజంపై ప్రేమతో చేవేసి, నీ ఆవేదన నాకు అర్థమైందిరా, దేవుని చిత్తం ఆయన ప్రణాళికలు మనకు అర్థం కావు. నేను ఒక మాట చెప్తా, బాగా ఆలోచించు. దేవుడు మీ అమ్మతో నువ్వు ఇప్పుడే పరలోకానికి రావచ్చు, లేదా నీ కొడుకు నరకం నుండి తప్పించబడాలి అంటే నువ్వు హాస్పిటల్లో ఓ పది సంవత్సరాలు బాధ అనుభవించాల్సి ఉంటుంది అంటే ఆమె ఏమంటుంది? ఆమె, నేను సంతోషంగా బాధ అనుభవిస్తాను తండ్రి, నా కుమారుడు రక్షించబడాలి, నరకం నుండి తప్పించబడాలి అంటుందా? లేక నన్ను తీసుకోదేవా, నా కుమారుని మర్చిపో అంటుందా? ఆమె తప్పకుండా నా కుమారుడు రక్షించబడాలి అని అంటుంది. నీ రక్షణ కోసం నిన్ను ప్రేమించే నీ తల్లి ఎన్ని సంవత్సరాలైనా ఆ పడకలో ఆ బాధను అనుభవించడానికి సిద్ధపడింది అని సాగర్ చెప్తూ ఉండగానే ఆ మాటలు వింటున్నటువంటి ముఖర్జీకి కన్నీళ్ళాగలేదు. గబగబా పక్క గదిలోకి వెళ్ళి తన తల్లి తన రక్షణ కోసం ఎంత కన్నీటితో ప్రార్థన చేసేదో అవన్నీ జ్ఞాపకం చేసుకొని, నేను రక్షించబడాలి అనే నా తల్లి శ్రమను అనుభవిస్తుంది అని గ్రహించి పశ్చాత్తాపడి ఏడ్చి ప్రార్థన చేసి గదిలో నుండి బయటకు వచ్చి, సాగర్, నన్ను క్షమించు, నేను దేవుణ్ణి సరిగా అర్థం చేసుకోలేకపోయాను, నా పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాను, నా కోసం నా రక్షణ కోసం ప్రార్థన చేయని చెప్పి ఇద్దరూ కలిసి మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయినారు. అప్పుడు ముఖర్జీ తన తల్లిని చూచినటువంటి వెంటనే, అమ్మా, నేను క్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరించినానమ్మా అని తన కుమారుడు చెప్తుంటే ఆమె ఎంతో ఆనందంగా నవ్వింది. అప్పుడు సాగర్, చూసావా మీ అమ్మగారికి ఎంత ఆనందమో అన్నాడు. తల్లి ఆనందం చూసి ముఖర్జీ ఎంతో సంతోషించినాడు. నిజమే, గత పది సంవత్సరాలుగా అమ్మ ఇంతగా ఆనందించడం తాను ఎప్పుడూ చూడలేదు. తాను రక్షించబడినటువంటి మాట వినగానే ఆ తల్లి ఎంతో సంతోషించింది. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఇంటికి వెళ్ళిపోయినారు. ఉదయం ఆరు గంటలకే సాగర్కు ఫోన్ వచ్చింది, ఆ రాత్రి ముఖర్జీ వాళ్ళమ్మ చనిపోయిందని. గబగబా హాస్పిటల్కి వెళ్ళి చూడగానే ఆ తల్లి ముఖంలో చెరగని ఆనందం, చిరునవ్వు అలాగే ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని జ్ఞానం మానవ జ్ఞానానికి అతీతమైనది. దేవుని తీర్పులు, ఆయన మార్గాలు అంతులేనివి. దేవుని కార్యాలు మహిమగలవిగా ఉంటాయి. దేవుని ప్రణాళికలు మనకు పూర్తిగా అర్థం కాకపోవచ్చు. అవి మన అవగాహనకు మించినవి. బాధలో, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుని కార్యాలను మనం అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడేస్తుంటాం. అందుకే మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవా, నీ కార్యాలను, నీ తీర్పులను, నీ మార్గాలను, నీ ప్రణాళికలను అర్థం చేసుకునే జ్ఞానం నాకు దయచేయనాయన. అవి నాకు అర్థం కాక ఎన్నోసార్లు నీపై విసుక్కున్నాను తండ్రి, దయచేసి నన్ను క్షమించు ప్రభువా. ప్రతి కార్యం వెనుక తప్పకుండా ఏదో ఒక కారణం ఉంటుందని గ్రహించే కృప నాకు దయచేయి తండ్రి అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే తప్పకుండా ఆ గ్రహింపు శక్తిని దేవుడు మనకిస్తాడు. అటి కృప ప్రభు మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము మీ వాక్యానికి స్తోత్రం తండ్రి. నీ కార్యాలను, నీ ప్రణాళికలను అర్థం చేసుకునే విధంగా మా ఆత్మీయ జీవితాన్ని మలచండి ప్రభువా. మీ కార్యాలను అర్థం చేసుకోలేని వారు సనుగుతారు, గొనుగుతారు, విసుక్కుంటారు. మేము ఆత్మలో ఎదగకపోతే మీరు అర్థం కారు. మమ్మల్ని ఆత్మీయ మరుగుజ్జుతనం నుంచి పైకి లేవనెత్తండి. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలను చూచినట్లు మా మనోనేత్రాలను తెరవండి తండ్రి. మీరే కృప చూపించండి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి. అనారోగ్యవంతులను ముట్టండి, విశ్వాసంతో నింపండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి బిడ్డకు మీరు జయము దయచేయండి. మీరే సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా, రక్షణ పొందే విధంగా, వారు ఆత్మలో ఎదిగే విధంగా, విశ్వాసంలో బలపరచబడే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. ఆయన కలువరి శిలువలో కార్చినటువంటి రక్తధారల చేత కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.